Audio Jungle.
First nine members, nine మెంబర్స్తో మొదలు పెట్టాం మా జర్నీ. నైన్ మెంబర్స్ని సపరేట్ చేసి ఎవ్రీ ఇయర్ మేము అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళాం. ఇంకోటి, పేరెంట్స్ కూడా మాకు ఒక టెస్టింగ్ లాగా పెట్టారు అనమాట. అంటే వీళ్ళు ఉంటారా ఉండరా అని. Every year there is no scope in Nagar Kurnool, because ఎంతమంది ఐఐటి ఫ్యాకల్టీ నాగర్కర్నూల్లో వచ్చినా అది వన్ ఇయర్కి కనిపిస్తున్నా, నెక్స్ట్ ఇయర్కి జంప్. సో ఇలా అవుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి జరుగుతుంది. సో మేము ఇక్కడ వచ్చిన తర్వాత దాదాపు ఒక 2 ఇయర్స్ పేరెంట్స్ టెస్టింగ్ చేశారు, ఉంటారా ఉండరా అని. గట్టిగా నిలబడ్డాం. ఇప్పటి వరకు మంచి మంచి ఆఫర్స్ వచ్చినా కానీ వదులుకొని ఇక్కడ మీ కొరకు ఉన్నాం. ఎందుకంటే నాగర్ కర్నూలు చరిత్రలో ఇప్పటి వరకు ఐఐటిలో అయినా కానీ వేరే ఏ విద్యా దాంట్లో అయినా కానీ ఇంత టాప్ మోస్ట్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఎక్కడా లేదు. ఇంతకుముందు ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ మొత్తం చెక్ చేసుకుంటే వనపర్తికి ఎక్కువ స్కోప్ ఉండేది. ఇప్పుడు హైలైట్ ఏంది అని అంటే వనపర్తి నుంచి కూడా ఇక్కడ క్లాసెస్ వినడానికి వస్తున్నారు. It's a greatest thing. You can clap on this. అంత స్కోప్ ఉంది ఇక్కడ. ఇంకొకటి, ఈ స్కూల్ ఎందుకు అంత సక్సెస్ అని అంటే, ఫస్ట్ మేమే టీచింగ్ ఫ్యాకల్టీ అండ్ మేమే మేనేజ్మెంట్ కాబట్టి దీన్ని ఎలా స్కెడ్యూల్ చేయాలో అనేది మాకు బాగా తెలుసు. మీరు వేరే స్కూల్స్లో మీరు కంపారిజన్ చేస్తే అలాంటి ఉండదు. మేనేజ్మెంట్ ఒకరు ఉంటారు అండ్ టీచింగ్ చెప్పేటోళ్ళు ఒకరు ఉంటారు. టీచింగ్ చెప్పేటోళ్ళు ఎంతసేపు చూసినా వాళ్ళు రెసిస్టెన్స్ అంటూ ఉండరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇయర్లో ఉంటే నెక్స్ట్ ఇయర్ కనపడదు. ఇక్కడ మేమే ఫిక్స్ అయినాం కాబట్టి గట్టిగా పేరెంట్స్ నమ్ముతున్నారు. బిగినింగ్ నుంచి తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఫ్రమ్ 10th class వరకు నాగర్ కర్నూల్లో ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఉంది ఐఐటికి, హైదరాబాద్ అంతా వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఈ సంవత్సరం మేము ప్రూవ్ చేసినాం. So you can see the flexies in various ways. ఈసారి మేము 10th class కూడా, అంటే మాకు ఒక డ్రాబ్యాక్ కూడా చేసిర్రు. అంటే మేము మాకు ఎప్పుడు 10/10 రాలేదని కాదు, ఎప్పుడు వస్తుండే, మేము వేసుకోలేదు. మీకు ఆల్రెడీ తెలుసు, ఇది ఐఐటి స్కూల్, ఐఐటికి ఎక్కువ అంటే ఇంపార్టెన్స్ ఉంటుంది. అట్లనే 10/10 జీపీఏ రాలేదు అని కాదు. అంటే కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఈ సంవత్సరం పాంప్లెట్లు చూడంగానే 10/10 వచ్చింది, అరే వీళ్ళకి ఈ సంవత్సరమే వచ్చింది అని అనుకుంటున్నారు. ఈ సంవత్సరం వచ్చిందా? ప్రతి ఇయర్ 10/10 వస్తుంది. ఏకైక స్కూల్, మీరు ఆల్ ఓవర్ తెలంగాణలో చెక్ చేసుకున్నా మీకు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, ఒక స్టేట్ సిలబస్ని ఐఐటిని బ్యాలెన్స్ చేసుకుంటున్న ఏకైక స్కూల్ మాదే. ఏకైక స్కూల్ మొత్తం తెలంగాణలో గర్వంగా చెప్పగలుగుతున్నాం.
పేరెంట్స్ సహకారం మామూలుగా లేదు దీనిపైన. 2 ఇయర్స్ టెస్టింగ్ అయిన తర్వాత పేరెంట్స్, మేము మార్నింగ్ పెడితే మార్నింగ్, అంటే మేము ఏ టైం పెట్టినా పేరెంట్స్ చాలా రెడీగా ఉన్నారనమాట మాకు పంపించడానికి. మీరు ఎక్కడ చూసినా ఇంత క్రౌడ్ అయితే ఉండరు సమ్మర్ క్లాసెస్కి. అంటే మీకు ఐఐటి పట్ల ఇంత చేంజ్ తీసుకొచ్చినాం. ఒక 9 మెంబర్ స్టూడెంట్స్తో స్టార్ట్ చేసి ఇప్పుడు దాదాపుగా మీరు సమ్మర్ క్యాంప్లో ఆల్మోస్ట్ 200 మెంబర్స్ వస్తున్నారు అంటే this is the greatest success of our Neon itself.
I don't know actually. Is it announced already? Okay. We are going to see the winners of the summer camp and some special prizes also. Enjoying the summer. Different camps are there. Usually when we are childhood, we used to play on the streets. You know, marbles, we say golilu. Do you know the play of marbles game? Do you know Chitrangi? Chirtabilla? <laughs> No. So it was, isn't it? Yes. I think 6th class students know the first page, how is it in your science textbook? Very interesting page, I think, for everybody that. Okay? In that first page,
Parents and my dear friends, when I joined in this school, we have gathered, we have listened.
Claps గట్టి కొట్టండి. నాగర్ కర్నూల్ చరిత్రలో ఫస్ట్ మొట్టమొదటి ర్యాంక్ తెచ్చిన విద్యార్థి. ఈనాడు పేపర్లో చూసిర్రా? Starting. Claps everyone. Everyone with a huge round of applause. Continuous clapping, please.
Claps everyone. Next.
Audio Jungle.